నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు అందరికీ నా ధన్యవాదాలు. చూడండి, మరుగు మందు అనేది రెండు రకాలు. ఒకటేమో కడుపుకు పెట్టే మరుగుమందు. ఈ కడుపుకు పెట్టే మరుగుమందు ఎలా పెడతారంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ పెట్టి వాళ్లకు తినిపించవచ్చు. ఇంకోటి రెండో రకం లిక్విడ్. ఈ లిక్విడ్ అనేది ఎలా రాస్తారంటే కేవలం వాళ్ళ బట్టలకైనా, చెప్పులకైనా, ఒంటికైనా, తలకైనా, రోజు రాసుకునే కొబ్బరి నూనెలో అయినా పెట్టవచ్చు. ఈ పెట్టిన తర్వాత కేవలం వాళ్ళు మూడే మూడు రోజుల్లో మారిపోవడం అనేది జరుగుతుంది. మీరు చెప్పిన మాట చేయడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని ఇష్టపడడం అనేది ఉంటుంది. ఈ మందు కేవలం భార్యాభర్తలకు, అత్త కోడలకు, ప్రేమికులు విడిపోయి బాధపడిన వాళ్లకు, ఇంట్లో పిల్లగాళ్ళు మాట వినని వాళ్లకు పెట్టవచ్చు. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగుమందుని ఇవ్వడం అనేది జరుగుతుంది. దయచేసి ఈ నంబర్ని కాల్ చేసి మీరు పొందవచ్చు. అందరికీ.